శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎవరి పేరును తలుచుకుని వింటారో వారు తప్పకుండా 100% అనేది మీ వశం అవుతారనమాట. ఇది చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అనమాట. ఇది మంత్రశాస్త్రంలోనే చెప్పబడింది. అంతటి పవర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఎంతోమంది చేసి ఈ మంత్రాన్ని చెప్పుకునే రిజల్ట్ పొందిన వారు కూడా ఉన్నారు. అతి పెద్ద కోరిక నుంచి చిన్న కోరిక వరకు ఏదైనా సరే రోజుకి 9 సార్లు కానీ 21 సార్లు కానీ మీ సమస్యను బట్టి కొంత టైం తీసుకుని మీరు ఈ మంత్రాన్ని కనుక మీరు జపించినా సరే, విన్నా సరే మీకు మీరు కోరుకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. అంతటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. నమ్మకంతో చేసినప్పుడు ప్రతిదీ జరుగుతుంది. నమ్మకం లేకపోతే అక్కడ అన్నీ ఉన్నా సరే లేనట్టుగా అనిపిస్తుంది. నమ్మకం ఉంటే అక్కడ ఏమీ లేకపోయినా సరే అన్నీ మనకి ఉన్నాయి, మనకి తప్పకుండా జరుగుతుందని మన మనసు కనిపిస్తుంది. కాబట్టి మనం ఏం చేసినా సరే నమ్మకంతో చేయాలి. వీటికి మనం ఖర్చు చేసేదేమీ లేదు, ఎక్కడికి వెళ్ళే పని లేదు. మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. ఎంతోమంది చేసుకొని కూడా రిజల్ట్ పొందారు. కాబట్టి ఒక్కసారి మీరు నమ్మకంతో ప్రయత్నించండి. ఇది ప్రేమించుకున్న వారైనా సరే, భార్య భర్తలైనా సరే చేసుకోవచ్చు. భర్త భార్య కోసం, భర్త భార్య భర్త కోసం, అమ్మాయి అబ్బాయి కోసం, అబ్బాయి అమ్మాయి కోసం ఎవరైనా సరే ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే చాలామంది కూడా అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎంతోమంది గొడవలైపోతూ ఉంటారు. వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు. అంటే వన్ సైడ్ లవ్ చేసి అంటే ఆ అమ్మాయికి చెప్తే భయంగా ఉంటారనమాట. అంటే నా లవ్ యాక్సెప్ట్ చేస్తుందా చేయదనే భయంతో ఉంటారు. కొంతమంది జాబ్స్ రాకుండా అలా చాలా బాధపడుతూ ఉంటారనమాట. మీ యొక్క న్యాయమైనటువంటి కోరిక మీరు రిలేషన్తో చేసినప్పుడు రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. మీరు నెగిటివ్ థాట్తో చేస్తే అస్సలు జరగదు. మనం చేసేటటువంటి పనిలో న్యాయమైన రిలేషన్ ఉన్నప్పుడు 100కి 100% అనుకూలంగా జరుగుతుంది. మీరు రాత్రి పడుకునే ముందు మీరు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నారో ఆ యొక్క మనిషిని మనసులో తలుచుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. మరోసారి చెప్తున్నాను చూడండి. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్ అని మీరు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తి మీకు కావాలని, ఆ వ్యక్తి మీతో సంతోషంగా ఉన్నట్టు, ఆ వ్యక్తితో మీరు ఆనందంగా గడుపుతున్నట్లుగా మనసులో ఇమేజిన్ చేసుకుని ఆ వ్యక్తిని మనసులో తలుచుకుని ఈ యొక్క ఇప్పుడు చెప్పినటువంటి మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారికి తప్పకుండా వారు కోరుకున్న వారు మీ సొంతమవుతారనమాట. ఎంత మొండి వారైనా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. ఇది మంత్రశాస్త్రంలోనే చెప్పబడింది కాబట్టి అతి శక్తివంతమైనటువంటి రహస్య మంత్రం అన్నమాట. కాబట్టి మీరు కోరుకున్న వారిని మనసులో తలుచుకునే రహస్యంగా ఈ యొక్క మంత్రాన్ని మీరు మీకు తోచినట్టుగా 9 సార్లు కానీ, 21 సార్లు కానీ, 48 సార్లు కానీ జపించినట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న వారు మీ వశమవుతారు. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.